Hello friends, Gundeninda Gudigantalu serial February thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనాని పని చేయొద్దని చెప్తాడు కదా బాలు వాళ్ళ అమ్మగారు మీనాకి బాగా టార్చర్ పెడుతూ ఉంటారు కదా. ఈరోజు దాని కంటిన్యూషన్ అయితే ప్యాంపరింగ్, బాలు మీనాని ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారు. అలాగే రవి శృతి కూడా కొత్త కారు కొందామని ప్లాన్ చేస్తూ ఉంటారు అనమాట. మరి ఈ దెబ్బకు మనోజ్ బండారం బయటపడుతుందా లేదా అనేది చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్టింగే శృతిని కలిసేందుకు డబ్బింగ్ స్టూడియో దగ్గరికి వెళ్తాడు రవి. వెయిట్ చేస్తుంటాడు. శృతి వచ్చిన తర్వాత ఏం తింటా లేట్ అయిందంటే, లేదు చాలా డబ్బింగ్ ఉంది అందుకే లేట్ అయింది అంటుంది. ఇంకా వీళ్ళు మాటలు మాట్లాడుకుంటారనమాట. సరే పద ఎక్కడికి వెళ్దామంటే ఆ కారు తీసుకోవడానికి డిసైడ్ అయ్యానంటుంది. ఏంటి ఇంత తొందరగా తీసుకున్నావు డెసిషన్, ఏంటి సంగతి అంటే ఇద్దరం సంపాదిస్తున్నాం కదా అందుకే నిర్ణయం తీసుకుందాం అన్ అన్నాడు అనమాట. అలాగే శృతి తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నట్టుగా చెప్తా చెప్తారు. ఇంకా తర్వాత బాలు మీనాల దగ్గరికి మనని చూపిస్తారనమాట. మీనా వంటగదిలో ఉంటుందన్నమాట. అంట్లు ఏం చేస్తున్నావు అంటే కనిపించట్లేదు, అంట్లు తోముతున్నా అంటుంది. ఇవన్నీ నువ్వు ఒక్కదాని ఎందుకు చేస్తున్నావు, ఇంట్లో మిగతా వాళ్ళు ఉన్నారు కదంటే వాళ్ళంతా బయటికి వెళ్తారు కదా, నేను ఒక్కదాన్ని కదా ఇంట్లో ఉండేది, నేనే చేస్తాను అంటుంది అనమాట. నువ్వు ఇలా ఇంటి పని వంట పని ఒక్కతే చేసి అలసిపోతున్నావు అని బాలు బాధపడతాడనమాట. ఇంటి పని ఒక్కదానికి అవసరం, ఇలా చేయడం ఏం బాగాలేదంటాడనమాట. ఇంట్లో ఎనిమిది మంది ఉన్నారు, అందరికీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా అని ఫైర్ అవుతాడు. నాకు కొత్త కాదు కదండి అంటుంది. అయితే రండి అన్నం పెడతాను, వేడివేడి అన్నం పెడతాను మీనా అంటే, నాకు చిన్నప్పుడు మా అమ్మ చద్దన్నం పెట్టేది, మా మనోజ్ గడికి వేడన్నం పెట్టేది, ఎందుకంటే బాధపడుతున్నారంటే ఎందుకే దానివల్ల నాకు మంచిగా జరిగింది, నేను స్ట్రాంగ్గా తయారయ్యాను అంటాడు. ఇంకా మీనా అయితే నవ్వుతుందనమాట. నాకు కిచికిచి గొంతులో కిచికిచిగా ఉంది అంటే సరే వేడి నీళ్ళు కాసుకొని వస్తాను ఉండండి అంట అంటుందన్నమాట. ఇంకా బాలు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వేడి నీళ్ళు గొంతు నొప్పి అన్నాడు కదా అని వేడి నీళ్ళు ఇస్తే వెంటనే తాగేస్తాడు. కాలింది అని అరుస్తుంటే ఎక్కడ కాలింది ఏంటి ఏంటి వేడి నీళ్ళు అని చెప్పాలి కదా అంటాడు. దాని ఇందాకే కదండి వేడి నీళ్ళు కాసుకొస్తాను చెప్పాను, మరి ఎలా మర్చిపోయారంటే సరే ఏముందిలే చల్లారాక తాగండి, చల్లారిన తర్వాత ఇంకా తాగడం దేనికి, ఇది తాగినా ఒకటి తాగపోయినా ఒకటే అన్నట్లు చెప్తాడనమాట. అప్ప కాళ్ళు లాగుతున్నాయి అంటే అయితే అన్నం తిన్నావంటే లేదండి నేనేమి తినలేదు అంటాడు. మరి కాళ్ళు లాగుతున్నాయి నేను నాకు తినే ఓపికనే పడుకుంటాను అంటుంది. ఏమీ తినకుండానే పడుకుంటావా, నిద్ర ఎలా పడుతుంది మీనా అని చెప్పి నేను అన్నం తిని తీసుకొస్తానంటే వద్దండి అంటే నేను తీసుకొస్తానని చెప్పి తీసుకొస్తాడనమాట. అన్నం తీసుకొచ్చి తినిపిస్తాడు. నాకు తినే ఓపిక లేదంటే నాకు పెట్టే ఓపిక ఉందని చెప్పి తినిపిస్తాడనమాట. ఇంకా చూసావా నీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఇదివరకు మౌనిక ఉంటే నీకు బాగా సపోర్ట్ చేసేది, అమ్మ అమ్మతో గొడవ పడేది బాగుండేది, ఇప్పుడు ఎవరు లేరు మౌనికను చూడాలనిపిస్తుంది అంటే అవునండి అప్పుడు నాకు మౌనిక బాగా సపోర్ట్ చేసేది, ఇప్పుడు ఎవరు లేరు అన్నట్టు చూడాలనిపిస్తుంది. మౌనిక ఇంటికి వెళ్దామంటేనేమో వాళ్ళు ఏమన్నా నా మీద కోపంతో వాడు ఏం చేస్తాడో అని భయంగా ఉంది, నేను వెళ్తే మా నాన్న ఏమంటాడో అని భయంగా ఉందంటే ఎందుకండి అంత బాధపడటం, తన పనిచేసే ఆఫీస్కి వెళ్ళి చూసిరండి అని సలహా ఇస్తుంది అనమాట మీనా. ఇదేంటి ఇంత మంచి ఐడియా నాకు ఎందుకు రాలేదంటే, మీకు ముందు కోపం వచ్చినంత వేగంగా ఐడియాలు రావు కదా అంటే, నాకు కోపం అంటావా అని చూసారా మీరు అన్న మాట అంతా మీరే కోపపడుతున్నారు అని అంటుందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత తెల్లవారిన తర్వాత మనోజ్ రోహిణి ఆఫీస్కి వెళ్తూ జీవితం బోర్ కొడుతుంది, సినిమాకో రెస్టారెంట్కో వెళ్దాం అంటుంది రోహిణి. ఆఫీస్కి వెళ్ళాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు మనోజ్. అది ప్రభావతి చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారని తెలిసే వంటగదిలోకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్య నేను బయటికి వెళ్తున్నాను అంటే అత్తయ్య పిలిచి వాళ్ళ అత్తని పిలిచి రోహిణి బయటికి వెళ్ళగానే మనోజ్ అత్తయ్య నేను వెళ్తున్నాను, అదేంటమ్మా కొత్తగా పెళ్ళైంది సినిమాకో షికారుకు వెళ్ళొచ్చు కదా అంటే, ఆయనకి ఏదో అర్జెంట్ ఆఫీస్లో మీటింగ్ ఉందంట కదా, పని ఉంది, అసలే ఉద్యోగం చేయట్లేదని తెలిస్తే బాలు ఇది కూడా సరిగ్గా చేయకపోతే బాలు మమ్మల్ని ఊరుకోడు, ఇల్లు జైల్లో చేసేస్తాడు, వద్దు మాకు అని చెప్పి అంటుందన్నమాట. ఏ ఏంటి వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ క్లాస్ పీకుతుందనమాట ప్రభావతి. ఇప్పటికైనా పని చూసుకోరా, లేదంటే బాలు కూడా ఇల్లు కోర్టులో మారుస్తాడని వార్నింగ్ ఇస్తాను. అందమైన పెళ్ళం, అంత మంచి బాధ్యత గల పెళ్ళం దొరికితే నువ్వు ఇలా చేస్తుంటే నువ్వే మంచివిరా అని, ఏ తప్పిన తప్పేలా లేదు కదా అని అమ్మ క్యారేజ్ ఇచ్చి క్యారేజ్ ఇస్తుంది అనమాట. అమ్మ ఇందులో కోడిగుడ్డు పెట్టావా అని అడుగుతాడు. దాని తల్లిని కోడి కూర చేసావురా అదే పెట్టాను తీసుకొని పోయి ఏదో అంటే, నేనేమైనా ఖాళీగా ఉన్నానమ్మా, ఉద్యోగం ఎత్తుకోవడంలో బిజీగా ఉన్నాను అంటాడు అనమాట మనోజ్. ఎవరైనా ఉద్యోగం చేయడంలో బిజీగా ఉంటారు, ఉద్యోగం ఎత్తుకోవడంలో బిజీగా ఉండడం ఏంట్రా, ఇప్పటికైనా పని వెతుక్కోరా అని తిడుతుంది అనమాట. ఇంకా మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత ఎంత గారాబంగా పెంచుకుని తిట్టాల్సి వస్తుంది, ఏం చేయను అంతా నా తలరాత అని అనుకుంటుంది అనమాట. బాలు కిందకు వచ్చి ఉదయం అనమాట ఇది ఎప్పుడు మీనా మీనా అని పిలిస్తే వంటగదిలోంచి బయటికి వస్తుంది. ఏం కావాలండి అంటే ఎప్పుడు వంటగదిలోనే ఉంటావని బాలు అడుగుతాడనమాట. అసలు ఇంటి నీళ్ళ పని నువ్వు చేయొద్దని కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే వాళ్ళు అంతా బయటికి వెళ్ళిపోతున్నారు కదా, నేను ఒక్కదాన్నే చేయాలి కదా అంటే, అప్పుడు ప్రభావతి అంటే చేస్తే ఏంటంట, మీ ఆవిడ ఏమైనా కరిగిపోతుంది, మరి మిగతా మీ కోడలు చేస్తే ఏమైతే వాళ్ళు చేయరు, వాళ్ళ పని నువ్వు నువ్వు చేయవు, మా ఆవిడ ఒక్కతే చేస్తే అలసిపోతుంది అంటే నువ్వు అన్ అంటాడనమాట. ఏం చేస్తే తప్పేంటంటే మీనా వచ్చాక పని మనిషిని ఎందుకు అనిపించావని అడుగుతాడనమాట. నేను ఎక్కడ అనిపించానో అదే వెళ్ళిపోయింది అని చెప్తుంది అనమాట ప్రభావతి. చెప్పి ఇంకా తప్పించుకుంటుంది అనమాట. నువ్వేంట్రా నాకు సవతిలా తయారయ్యావు అని తిట్టుకుంటుంది అనమాట. ఇంకా బాలుని ఇంక మీనా ఎట్లా ఒకట్లా పంపిస్తుంది అనమాట. అత్తయ్య ఆయన ఏం పట్టించుకోకుండా అంటే అసలు వాడిని ఉసిగొల్పేదే నువ్వు నాకు తెలుసు, ఇప్పుడు మళ్ళీ ఏం పట్టించుకోవద్దు అత్తయ్య అని మళ్ళీ వెనకాల మాట్లాడతావా, నేనేం చెప్పినా మీరు నమ్మట్లేదు, నేనేం చేయలేను అత్తయ్య అంటుందన్నమాట. ఇంకా తర్వాత రవి శృతి కిందకు వస్తారనమాట. కిందకు రాగానే ఏంటమ్మా టిఫిన్ చేస్తారా, ఏ మీనా వీళ్ళకి టిఫిన్ పెట్టవే అని బెదిరిస్తుంది అనమాట. లేదు మాకు వద్దు అంటారు. సరే ఇలా మధ్యాహ్నానికి బాక్స్ కట్టివ్వనా అని అడుగుతుంది అనమాట మీనా. ఏం అవసరం లేదు, మేము ఇప్పుడు డ్యూటీకి వెళ్ళట్లేదు, కారు తీసుకుందామని వెళ్తున్నాము అని చెప్తారనమాట. ఏంటి కారు కొంటున్నారా, అబ్బా ఎంత మంచి మాట అన్నారు, మరి మీరు ఎందుకు తగ్గట్టు కారే కొంటారులే, అవునంటే పెద్ద కారే కొంటామని మీనాని మళ్ళీ మీనాని బాలుని చిన్నపుచ్చే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట ప్రభావతి. ఎక్కడో ఎందుకు మేము మనోజ్ అనే పనిచేసే షోరూంలోనే కొంటాము, అన్నయ్య అయితే బాగా మనకి ఆఫర్లు ఇప్పిస్తాడు కదా అన్నట్టు చెప్తాడు రవి. అవునా అక్కడికి వాడికి ఫోన్ చేసి వెళ్ళండి అంటే ఎందుకమ్మా ఫోన్ చేయడం, మేము డైరెక్ట్గానే వెళ్తాంలే అని రవి అంటాడనమాట. కాబట్టి ముందు బలు వెలగదనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయ్యయ్యో వీళ్ళేంటి వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఈ వీడు ఎలాగ ఇప్పుడు వాడు ఉద్యోగం మానేశాడు కదా అని ఫోన్ చేస్తున్నాడు. రవి కాదు, మనోజ్కి ఫోన్ చేసి కంగారు పడుతుంది అనమాట. ఆ మనోజ్ ఏమో పక్కన వాళ్ళ ఫోన్లో గేమ్ ఆడుకుంటూ చూసు ఎత్తడనమాట. ఎత్తమని చెప్పి సలహా ఇస్తారు, అయినా ఎత్తడనమాట. ఇంకా మరి తెలియకుండా అలాగే వెళ్ళిపోతారు. కానీ షోరూంలో అయితే మనోజ్ ఉండడు. మీరే ఎలాగోలా ఫ్రెండ్స్తో మేనేజ్ చేసి విషయం బయట పడకుండా అయితే చూస్తాడనమాట. రేపు జరగబోయేది ఇదేనండి ఈ ఎపిసోడ్ ఎవరైనా. అలాగే మౌనిక ఆఫీస్కి వెళ్ళింది అనుకొని బాలు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కానీ ఆ అమ్మాయి అక్కడ మానేసిందని చెప్తారనమాట. ఇంకా బాలు ఫోన్ చేస్తాడు సార్ చెల్లెలకి, అది సంజు చూస్తాడు. ఇంకా పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ కొత్త subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.